Hi guides, ఇది మొన్న చూసిన వీడియోకి కంటిన్యూషన్ అనమాట. సో మేము మొన్న 3 ప్లేసెస్కి వెళ్ళాం కదా. సో ఇంకా అక్కడికి మాకు చాలా టైం పట్టేసింది, 1.5 అవర్. ఇంక ఇక్కడ చీకటి అయిపోతుంది. ఇక్కడ 4 o'clockకే చీకటి అయిపోతుంది బాబోయ్. 4 కూడా అవ్వలేదు, ఇంకా అరౌండ్ ఒక 3:30 ఆ టైం అవుతుంది కావచ్చు, అప్పుడే చీకటి అయిపోతుంది. సో ఇప్పుడు మేము నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? సో నెక్స్ట్ మేము వెళ్తున్నాము పాప వినాశిని అనమాట. సో గంగమ్మ టెంపుల్ ఉంటుంది, పాప వినాశిని మీకు ఐడియా ఉంది కదా. సో అక్కడికైతే వెళ్తున్నాము. సో ఇక్కడ స్ట్రీట్ షాపింగ్కి చెప్పాను కదా, స్ట్రీట్ షాపింగ్కి పెట్టింది పేరంటే తిరుమలనేనండి. చాలా ఐటమ్స్, కొత్త కొత్త ఐటమ్స్, డిఫరెంట్ డిఫరెంట్ <laughs> ఐటమ్స్ అన్నీ కనిపిస్తున్నాయి. సో ఇంక ఇక్కడైతే మేము వెళ్తున్నాము. వర్షం అయితే ఆగకుండా పడుతూనే ఉండింది, ఎంత సన్నగా వస్తుంది కానీ వెదర్ అయితే ఎంత కూల్గా ఉండింది తెలుసా. చలికి తట్టుకోవాలంటే చాలా కష్టం అండి. అక్కడ ఉండే వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళకి అలవాటు అయిపోయిందేమో కానీ మనలాంటి వాళ్ళు, I mean మనం కొత్తగా వెళ్తే మాత్రం ఆ చలికి తట్టుకోవడం చాలా కష్టం అండి. సో ఇక్కడైతే మేము పాప వినాశినికి అయితే వచ్చేసాము. సో ఎక్కడ చూసినా మెట్లు ఎక్కడం దిగడం చాలా చాలా ఇబ్బందిగా ఉండింది. అండ్ పాప వినాశినిలో మంచిగా కాళ్ళు చేతులు కడిగేసుకొని వాటర్ చల్లేసుకొని అయితే సైడ్కి వచ్చేసాము. ఇక్కడ స్నానాలు చేయాలి అంటారు కదా, సో అంత టైం అయితే లేదు. మేము వెళ్ళినప్పుడు అయితే రష్ ఎక్కువ లేదండి. సో అన్ని దర్శనాలు చాలా ఫాస్ట్గా అయిపోయాయి. కాకపోతే ఫోటో సెషన్సే చాలా టైం తీసుకుందనమాట. దర్శనాలు అయిపోతున్నాయి, అన్నీ అయిపోతున్నాయి, కానీ ఫోటో సెషన్ ఉంటుంది కదా, అది చాలా కష్టం అన్నమాట. అండ్ ఇక్కడ మేము కూడా కొంచెం కాళ్ళు చేతులు కడుక్కొని ఇంకా అక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగేసి టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ కొండపైన ఎక్కడ చూసినా మంకీస్ అండ్ అవి ఏమంటారు కొండెంగలు అంటారు కదా, అవైతే చాలా ఉన్నాయి. వ్యూ చూడండి, వ్యూ పాయింట్ ఎంత బాగుండింది కదా, పొగ మంచుతోని ఆ పచ్చని చెట్లు, అసలు సూపర్ వ్యూ అని చెప్పాలని. మేము ఎక్కడికి వెళ్ళినా కూడా ఫస్ట్ దర్శనాలు చేసేసుకొని పక్కకు వచ్చి నిలబడితే ఈ వ్యూ చూస్తుంటేనైతే అసలు రెండు కళ్ళు సరిపోనంత సూపర్ వ్యూ అయితే కనిపించింది. చాలాసేపు ఫోటో సెషన్ చేసుకోవాలనుకుంటే మాత్రం మనము మంచి కెమెరాలు పట్టుకొని వెళ్ళాలన్నమాట. సో ఇక్కడ మాదైతే ఈ దర్శనాలు అయిపోయాయి. ఇంకా దర్శనాలు అయిపోయాక మేము ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతున్నామండి. సో చెప్పాను కదా, ఒకటే ప్లేస్లో చాలాసేపు టైం స్పెండ్ చేయడానికి అయితే లేదు. అలా కొంచెం సేపు ఉండి ఫొటోస్ దిగేసుకొని అండ్ that కొంచెం ఏమన్నా వీడియో తీసుకున్నట్టయితే తీసేసుకొని వెళ్ళిపోవాలి. అందుకే ఎర్లీ మార్నింగ్ మీరు 9కి బయలుదేరితే ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేయొచ్చు. సో మేము ఎక్కువ టైం లేం కదా, మళ్ళీ మేము ఏంటంటే నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ మళ్ళీ శ్రీకాళహస్తి వెళ్ళిపోవాలన్నమాట. సో ఇంకా వన్ డేలో ఇవన్నీ తొందరగా కంప్లీట్ చేయాలి. మళ్ళీ ఎర్లీ మార్నింగ్కి మేము కొంచెం టైర్డ్ అయిపోతాం కదా, ఎంతైనా రెస్ట్ తీసుకోవాలి అన్నట్టయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా ఫాస్ట్గా దర్శనాలు చేసుకుంటూ అయితే వెళ్ళిపోయాం. సో ఇక్కడికి వచ్చేసరికి మాకు ఫుల్ వర్షం స్టార్ట్ అయిపోయింది. సో ఇంక ఈ వర్షంలో ఒక 5-10 మినిట్స్ అట్లా రిలాక్స్డ్ అవుదాము, ఒక పక్కన నిలబడదాము అని నిలబడ్డామా. సో ఇంకా చూడాలి, ఇంకా అక్కడ నిలబడ్డ తర్వాత అక్కడ వర్షం ఆగట్లేదు అస్సలకి, కానీ వ్యూ అయితే బాగుండింది. సో మేము వెళ్ళాలనుకుంటున్న ప్లేసెస్ వచ్చి ఈ వీడియోలో చాలా ఉన్నాయన్నమాట. సో ఆకాశగంగా మనం ఇవన్నీ చూసేస్తున్నాం కదా. సో పాప వినాశిని అయిపోయింది, ఇప్పుడు నెక్స్ట్ వచ్చి ఆకాశగంగ. సో ఈ ఆకాశగంగ అయిపోయిన తర్వాత మనం నెక్స్ట్ ఇంకొక టెంపుల్కి వెళ్ళాలి. ఇందులో వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు ఒక సూపర్ ప్లేస్ అయితే నేను చూపించేస్తాను. ఆ ప్లేస్ మీలో ఎంతమందికి ఇష్టమో కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అవన్నీ చూడాలంటే ఫస్ట్ మీరు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రెడ్ కలర్లో బటన్ ఉంటుంది, దాన్ని ఒకసారి క్లిక్ చేయండి. పక్కన గంట వస్తుంది, దాన్ని కూడా ఒకసారి క్లిక్ చేసండి. ప్రతి ఒక్క వీడియో మీ వరకు వస్తుంది. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, కామెంట్స్ చేయడం అస్సలు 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 మర్చిపోవద్దు. సో ఇదండి ఆకాశగంగ. ఇక్కడ వాటర్ తాగాలంటున్నారు, కడుక్కోవాలంటున్నారు, చల్లుకోవాలంటున్నారు, ఏదో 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 చెప్పేస్తున్నారు. యాక్చువల్గా మనకేం తెలియదు కదా. సో కానీ ఇక్కడ ఇవి రాళ్ళు ఉన్నాయి కదా, సో కిందికి వచ్చేస్తున్నాయి, తలకి చేతులకి తగులుతాయి అని అయితే భయం భయంగా ఉండింది. సో ఇక్కడ లైట్గా నేనైతే కాలు చేతులు కడిగేసుకొని కొన్ని వాటర్ టేస్ట్ చూసేసుకొని తలపైన చల్లేసుకొని అయితే వచ్చేసాను. అండ్ ఇక్కడ ఒక చిన్న టెంపుల్ ఉంటుంది, ఇంకా టెంపుల్లో దర్శనం చేసేసుకొని మనం నెక్స్ట్ ప్లేస్కి అయితే బయలుదేరిపోవాలి. సో మీకు చెప్పాను కదా టోటల్గా 7 ప్లేసెస్ మేము కవర్ చేసామని. సో దీంతో వచ్చేసి 5 ప్లేసెస్ అయిపోయాయి అన్నమాట. సో ఫస్ట్ వీడియోలో 3 ప్లేసెస్ ఇక్కడ. సో నేను మీకు చెప్పాను చూసారా, సూపర్ టెంపుల్ అని. ఇదండి జపాలి హనుమాన్ టెంపుల్. ఈ టెంపుల్కి మేము వెళ్ళడానికి మాత్రం చాలా టైం పట్టింది. మేము వెళ్తుండగానే బయలుదేరామండి. సో టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మనకి 6 వరకు క్లోజ్ చేసేస్తారంట. సో 6 లోపు వెళ్ళి మనం దర్శనం చేసుకొని రావాలి. మేము వెళ్ళే టైంకి వెలుతురుండింది. మా సగం దూరం వెళ్ళిన తర్వాత చూస్తే ఫుల్ చీకటి అయిపోయింది. అసలు వెళ్ళాలా వద్దా అన్నంత ఘోరంగా. ఇది మొత్తం అడవినండి. సో చుట్టుపక్కల అడవి ఉంటుంది, కానీ సింగిల్గా మాత్రం వెళ్ళొద్దు. ఎప్పుడైనా సరే 4-5 మెంబర్స్ ఇట్లా తోడుగా, అంటే I mean జంటగా వెళ్తేనే బాగుంటుందంట. అక్కడ వాళ్ళు షాప్స్ పెట్టుకున్న వాళ్ళు చెప్పారు, మీరు సింగిల్గా వెళ్ళకండి, ఒక 4-5 మెంబర్స్ ఇలా వెళ్తూ ఉండండి, ఎందుకంటే ఏరియా కొంచెం డేంజరస్ కాబట్టి, లైక్ వైల్డ్ యానిమల్స్ అవి తిరుగుతాయి, దట్టు ఈ టైంలో ఇంకా జాగ్రత్తగా ఉండాలి అనేసి. సో మేము బయలుదేరి 20 మినిట్స్ కూడా అవ్వలేదు, అప్పుడే చూడండి ఎంత చీకటి అయిపోయిందో. మెట్లు ఎక్కడానికి మాత్రం చాలా టైం పడుతుంది. నేను వెళ్ళేటప్పుడు యాక్చువల్గా తిరుపతికి వెళ్ళిన తర్వాత నేను ఈరోజు వెళ్ళాలి అని అనుకోలేదండి. సో ఈరోజు క్షీరాబ్ద ద్వాదశి, ఆ రోజు ఎలాగైనా సరే నేను మన ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి వత్తులు వెలిగించుకోవాలి అని అయితే అనుకున్నాను. కానీ వెళ్తానైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, అనుకోకుండా వెళ్ళిపోయామన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారా ఈ చుట్టుపక్కల, మేము వెళ్ళేటప్పుడు మాత్రమే ఇలా ఉండిందండి. సగం దూరం వెళ్ళిన తర్వాత ఫుల్ చీకటి అయిపోయింది. యాక్చువల్గా మాకేం చెప్పారు, 6 o'clockకి క్లోజ్ చేస్తారని. కానీ మేము వెళ్ళిన తర్వాత మాకు తెలిసింది ఏంటో తెలుసా, ఈరోజు 7:30 8 దాకా ఓపెన్లోనే ఉంటుంది. ఇంత తొందరగా క్లోజ్ చేయము, ఎందుకంటే జనాలు వస్తున్నారు కాబట్టి. మేము ఎంత హైరాణ పడుతూ వెళ్ళిపోయామో అసలు, ఎంత టెన్షన్గా ఎంత తొందర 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 వాక్ చేసుకుంటూ వెళ్ళిపోయామో. వెళ్తూ ఉంటే చూడాలి, అయ్య బాబోయ్, మేము వెళ్ళిన అంటే అంత ఫాస్ట్గా వెళ్ళేసరికి మనకి దమ్ దమ్ అయిపోతుంది కదా. సో అలా అయిపోయింది. కానీ దర్శనం మాత్రం సూపర్గా అయింది. నేను మాత్రం చాలా నిదానంగానే వెళ్ళానండి, తొందర తొందరగా పరిగెత్తుకుంటూ వెళ్ళాలి అని అయితే వెళ్ళలేదు. సరే ఇంక ఇంత దూరం వచ్చాం కదా, నిదానంగానే వెళ్దాము అన్నట్టయితే వెళ్ళాము. చూసారా, చీకటి పడిపోతుంది అప్పటికే. కానీ the best place అండి జపాలి హనుమాన్ టెంపుల్. అసలు చాలా అంటున్నారు ఇక్కడే ఫస్ట్ ఆంజనేయ స్వామి వెలిసాడు, సో వాళ్ళ మమ్మీ వాళ్ళ ఊరి ఇదే వాళ్ళు అని అంటున్నారు. సో కానీ టెంపుల్ ఇక్కడ ఉన్న విషయం అయితే నాకు తెలీదు. ఇది నేను జస్ట్ యూట్యూబ్లో సెర్చ్ చేస్తుంటే కనిపించింది. సరే నేను వెళ్ళినప్పుడు వెళ్ళాలి అనుకున్నాను. తీరా వెళ్ళామండి. చూసారా, నేను 5 minutes 10 minutesకే ఎంత చీకటి పడిపోతుందో టెంపుల్ అయితే. టెంపుల్ దగ్గరికి వెళ్ళాక అప్పుడు ఎంత మనశ్శాంతిగా ఉండిందంటే, వెళ్తుంటే చాలా భయమేసిందండి. ఎందుకంటే చీకటి పడుతుంది, చుట్టుపక్కల ఈ టైంకి క్లోజ్ చేస్తారు, అసలు నాకు దర్శనం అవుతుందా లేదా, నేను చూడగలుగుతానా లేదా అనుకుంటూ అనుకుంటూ భయంతోనే ఫాస్ట్గా వెళ్ళిపోయాను. పాపం మా పిల్లలు మా ఆయనైతే ఫాస్ట్గా ఉరికిచ్చేసాను, మీరు వెళ్ళండి టెంపుల్ క్లోజింగ్ అయితే కాల్ చేయండి అనేసి. సో ఆయన వెళ్ళారు. సో టెంపుల్ లేదు, నిదానంగానే క్లోజ్ చేస్తారు, నువ్వు నిదానంగానే రా అంటే సరే అని ఇంకా మెల్లగా వెళ్ళిపోయాను. ఓవరాల్గా టెంపుల్కి వచ్చి చూస్తే అది ఉంటుంది చూడండి, ఆ హ్యాపీనెస్ అసలు చెప్పలేమన్నమాట. సో ఇక్కడ వీడియోస్కి ఎలా ఉంది, వీడియో తీసుకోవచ్చు, కానీ లోపల మాత్రం తీయడానికి లేదు, బయట మొత్తం కవర్ చేసేయచ్చు. సో అది టెంపుల్ అండి. అక్కడ ఒక అఖండ జ్యోతి ఉంటుంది, అందులో ఆయిల్ పోస్తే మంచిది అన్నారు. సో ఇక్కడ మా పిల్లలు అయితే కొన్ని ఫొటోస్ తీసుకుంటున్నారు. సో ఇక్కడ వత్తులు కాల్ చేయాలంటే సరే అనేసి ఇంకా నేను వెళ్ళి వత్తులు అయితే కాల్ చేద్దామనేసి వత్తులు ఇట్లా అన్నీ తీసుకొని వచ్చేసాను అనమాట. చుట్టుపక్కల మాత్రం బాగుండింది. కొంచెం వెలుతురున్నప్పుడు వెళ్తే ఇంకా బాగుండేదేమో అని నాకు అనిపించేసింది. కానీ టెంపుల్ చూడడానికి రెండు కళ్ళు అంటే రెండు కళ్ళు అస్సలు సరిపోలేదండి. ఆంజనేయ స్వామి అయితే భలే ఉన్నాడు. అండ్ ఇక్కడ మీకు చెట్టు చూపించాను చూసారా, చెట్టు దగ్గర మనము కాయిన్స్ పెడితే కాయిన్స్ అంటుకుపోతున్నాయి, భలే ఉండింది అక్కడ. కాయిన్స్ పెట్టేశాను నేను. ఇంకా అక్కడ దర్శనం చేసేసుకొని మేము ఇక్కడ నుంచి బయలుదేరి వచ్చేసాము వేణుగోపాలస్వామి టెంపుల్ దగ్గరకు అనమాట. సో అక్కడ దర్శనాలు ఎక్కడ కూడా మాకు దర్శనానికి లేట్ అవ్వలేదండి, ఫటాఫట్ దర్శనాలు అయితే అయిపోయాయి. దర్శనాలు అయిన వెంటనే ఇంకొక ప్లేస్ ఒక్కొక్క ప్లేస్ ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వచ్చేసాము. సో ఇక్కడ ఈ ఫుడ్ స్టాల్స్ పెట్టారు, కానీ వీటికి మాత్రం కవర్ వేయలేదన్నమాట. సో అలా పెడితే డస్ట్ పడదా, జనాలు వస్తూ పోతూ ఉంటే ఇలా చూసినప్పుడు తినాలంటే భయమేస్తుంది, కొంచెం వాటిని కవర్ చేస్తే బాగుండు కదా అని. సో ఇంక ఇక్కడ 5:45 అవుతుంది. అప్పటికే చీకటి పడిపోయింది లేండి. ఇంకా అక్కడ 5కే చీకటి పడిపోయింది. అండ్ ఇక్కడ చీకటి పడిపోయింది, అన్ని షాప్స్ క్లోజ్ చేసేస్తున్నారు. ఇక్కడ ఈ ఫ్లవర్స్ అయితే భలే అనిపించాయి, కానీ ఒక్క ఫ్లవర్ 50 రూపీస్ చెప్పాడు. సో అంత అవసరమా అనిపించేసి ఇంకా లైట్ తీసుకున్నాము. ఇంక ఇక్కడ వచ్చేసి మనకి వేణుగోపాలస్వామి టెంపుల్ ఉంటుంది కదా, ఆ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసేసుకొని ప్రశాంతంగా తిరుమల కొండపైన చూడాల్సిన ప్లేసెస్ని అయితే కవర్ చేసేసాను అనుకొని రూమ్కి అయితే వెళ్ళిపోయామండి. షాపింగ్ చేయాలి అనుకుంటే మాత్రం the best place అని చెప్పొచ్చు. మనం ఎంత చేయాలనుకుంటే అంత చేయొచ్చు. డ్రెస్సుల దగ్గర నుంచి ప్రతి ఒక్క ఐటెం అయితే ఇక్కడ కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చిన్న చిన్న షాపింగ్స్ చేశాను. సో అవి ఐటమ్స్ అందరికీ పనిచేశాను, ఇప్పుడు ఏం లేవు. సో ఏమన్నా ఉంటే మాత్రం వీడియో పెడతాను. ఇది వేణుగోపాల స్వామి టెంపుల్, I mean కృష్ణుని టెంపుల్. అండ్ ఇక్కడ చిన్న చిన్న టెంపుల్స్ కూడా ఉన్నాయండి. సో ఇంకా అవన్నీ దర్శనాలు చేసేసుకొని ఇంకా పైనుంచి మేము కిందికి వెళ్ళిపోతున్నాం అన్నమాట. చూసారా, ఇది మా దర్శనం గురించి, మేము వెళ్ళిన ప్లేసెస్ గురించి. మీకు నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్స్ చేయండి. అండ్ ఇక్కడ దర్శనం అయిపోయింది. తిరుమల వచ్చి 4 డేస్ అయిపోయింది. వెంగమాంబ దగ్గర అన్న సంతర్పణ చేయకుండా ఎలా ఉంటాం చెప్పండి. ఒక్కసారి ఇక్కడ అన్నప్రసాదం తినాలి అంటారు కదా. సరేలే అనేసి ఇంకా ఆ రోజు నైట్ అయితే మేము వెళ్ళాము. 7 అయిపోయింది, 7, 7:30 అయ్యింది అప్పటికి. ఇంకా సరే అనేసి అన్నప్రసాదానికి అయితే వెళ్ళాము. సో ఇక్కడ ఫుడ్ గురించి నా ఎక్స్పీరియన్స్ అయితే నేను చెప్తానండి. ఇక్కడ చాలామంది తింటూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు, వస్తూనే ఉంటారు. సో ఇక్కడ ఫుడ్ అనేది ఫస్ట్లో ఉన్నంత క్వాలిటీ ఫుడ్ అయితే ఇప్పుడు లేదండి. టేస్ట్ అయినా ఏదైనా అన్నీ చేంజ్ అయిపోయాయి. ఒకప్పుడు ఇక్కడ ఫుడ్ అంటే అమృతం అనేవాళ్ళు, కానీ ఇప్పుడు అంతగా లేదు. కానీ ఐటమ్స్ అయితే బాగా పెట్టారు. రోటి పచ్చడి, పరమాన్నము, ఒక కర్రీ, సాంబార్, రసము, పెరుగు, ఇవన్నీ. సో అన్నీ కొంచెం కొంచెం టేస్ట్ అయితే చేసేసాము. ఎంతైనా మనము తిన్న ఆ ప్రసాదాన్ని తినాలి అంతే, అంతే తప్పించి ఇంత తినాలి అంత తినాలని లేదు కదా. సో అలాగ మంచిగా ప్రసాదాలు తినేసి ఫైనలీ కడుపు ఫుల్ చేసేసుకొని కొంచెం సేపు మాడవీధులు అంటారు కదా, అరిగేదాకా తిరిగేసామన్నమాట.